విరామం అనంతరం Bhavishyavani కార్యక్రమానికి తిరిగి స్వాగతం. ఇప్పుడు సమస్య పరిహారం అనే శీర్షికన దైనందిన జీవితంలో రకరకాల సమస్యలు ఎదురైనప్పుడు ఆ సమస్యల నుంచి సులభంగా బయటపడటానికి ఎటువంటి పరిహార మార్గాలను పాటించాలో పరిశీలిద్దాం. ఎవరైనా సరే ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నట్లయితే ఆర్థికపరమైన ఇబ్బందుల నుంచి సులభంగా బయటపడటానికి శుక్రవారం నాడు మీ గృహంలో పూజా మందిరంలో కుంకుమ తీసుకొని ఆ కుంకుమతో ఒక త్రిభుజాకారంలో ముగ్గును గీయండి. అలా కుంకుమతో త్రిభుజాకారంలో ముగ్గును గీసిన తర్వాత కొద్దిగా బియ్యం తీసుకోండి. ఆ బియ్యాన్ని ఆ త్రిభుజాకారం మధ్యలో శ్రీ అనే ఆకారం వచ్చేలాగా ఏర్పాటు చేయండి. అంటే బియ్యంతో శ్రీ అనే ఆకారం వచ్చేలాగా కుంకుమతో గీసిన త్రిభుజాకారం మధ్యలో అమర్చండి. ఆ తర్వాత ఇరవై ఒక్క యాలక్కాయలు చేతిలోకి తీసుకోండి. ఒక్కొక్క యాలక్కాయ కుంకుమతో గీసిన త్రిభుజాకారం మధ్యలో ఉంచుతూ ఓం శ్రీ దైన్య భేదన్య స్వాహ అని జపిస్తూ యాలక్కాయను ఆ త్రిభుజాకారం మధ్యలో ఉంచండి. ఓం శ్రీ దైన్య భేదన్య స్వాహ అని జపిస్తూ యాలక్కాయలను ఆ త్రిభుజం మధ్యలో ఉంచాలి. ఇలా ఇరవై ఒక్క యాలక్కాయలు కూడా కుంకుమతో గీసిన త్రిభుజాకారం మధ్యలో ఉంచిన తర్వాత చక్కగా ఆవు నెయ్యితో ఆ ముగ్గు ముందు ఒక దీపం పెట్టండి. అగరబత్తీలు వెలిగించండి. ఇలా చేసి ఆ ముగ్గుకి నమస్కారం చేసుకొని కుంకుమతో గీసిన త్రిభుజాకారం మధ్యలో ఉన్న ఆ ఇరవై ఒక్క యాలక్కాయలను చేతిలోకి తీసుకొని ఒక ఎరుపు రంగు వస్త్రంలో మూట కట్టి మీరు ధనం దాచిపెట్టుకునే బీరువాలో ఉంచుకోండి. ఇలా ఎవరైతే శుక్రవారం నాడు ప్రత్యేకమైన విధి విధానాలతో ఈ ముగ్గు వేసి యాలక్కాయలను ఎర్రటి వస్త్రంలో కట్టి బీరువాలో దాచుకుంటారో వాళ్ళకి ఆర్థికంగా ఎటువంటి ఇబ్బందులు ఉన్నా సరే ఆ ఇబ్బందుల నుంచి చాలా సులభంగా బయటపడి మహాలక్ష్మీదేవి అనుగ్రహం ద్వారా అష్టైశ్వర్యాలను సిద్ధింపజేసుకోవచ్చు. అలాగే ఎవరైనా సరే తీవ్రమైన రుణ బాధలతో సతమతమైపోతూ ఉన్నట్లయితే, అప్పుల విషవలయంలో కొట్టుమిట్టాడుతూ ఉన్నట్లయితే రుణబాధల నుంచి సులభంగా బయటపడటానికి మంగళవారం నాడు మీ గృహంలో పూజా మందిరంలో ఒక తెల్లటి వస్త్రాన్ని ఏర్పాటు చేయండి. ఆ తెల్లటి వస్త్రం మీద ఐదు గులాబీ పూలు, కొద్దిగా బియ్యము, కొన్ని బెల్లం ముక్కలు విడివిడిగా ఉంచండి. అలా తెల్లటి వస్త్రం మీద ఐదు గులాబీ పూలు, కొద్దిగా బియ్యము, చిన్న చిన్న బెల్లం ముక్కలు విడివిడిగా ఉంచిన తర్వాత వాటన్నిటినీ చేతితో అలా కలుపుతూ నా అప్పులు దూరం కావాలి అని మూడుసార్లు అనుకోండి. అలా నా అప్పులు దూరం కావాలి అని మూడుసార్లు అనుకుంటూ విడివిడిగా ఉన్నటువంటి గులాబీ పూలు, బియ్యము, బెల్లము వీటన్నిటినీ చేతితో అలా ఆ తెల్లటి వస్త్రంలో కలుపుతూ ఉండాలి. అలా కలిపేసిన తర్వాత వెంకటేశ్వర స్వామి వారిని, సుబ్రహ్మణ్య స్వామిని మనస్సులో ధ్యానం చేసుకొని వాటిని తెలుపు రంగు వస్త్రంలోనే మూట కట్టి ఎక్కడైనా బయట ప్రవహిస్తున్న నీటిలో ఆ మూటను విడిచిపెట్టాలి. ప్రవహిస్తున్న నీరు లభ్యం కాని పక్షంలో ఎక్కడైనా చెట్టు మొదట్లో ఆ మూటను వేయాలి. ఎవరైతే ఈ విధంగా చేస్తారో వాళ్ళు తీవ్రమైన రుణబాధల నుంచి చాలా సులభంగా బయటపడవచ్చు. అలాగే ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడటానికి, రుణబాధలను తొలగింపజేసుకోవటానికి, ఆకస్మిక ధనప్రాప్తిని సిద్ధింపజేసుకోవటానికి, అంటే అనుకోకుండా మీకు ధనం కలిసి రావటానికి, రకరకాల మార్గాలలో ధనం చేతికి అందటానికి ఏ రోజైనా సరే ఒక గులాబీ రంగు వస్త్రాన్ని తీసుకోండి. ఆ గులాబీ రంగు వస్త్రంలో చిటికెడు పసుపు, చిటికెడు కుంకుమ వేయండి. జిల్లేడు పూలు తెచ్చి ఆ గులాబీ వస్త్రంలో రెండు మూడు వేయండి. పదకొండు రూపాయి బిళ్ళలు కూడా ఆ గులాబీ రంగు వస్త్రంలో వేయండి. అలా చిటికెడు పసుపు కుంకుమ వేసి, కొన్ని జిల్లేడు పూలు వేసి, పదకొండు రూపాయి బిళ్ళలు వేసిన తర్వాత ఆ గులాబీ రంగు వస్త్రాన్ని మూట కట్టి మీ ఇలవేల్పు పాదాల దగ్గర ఉంచండి. మీరు ప్రతిరోజు పూజించుకునే దైవం ఎవరో ఆ దైవం చిత్రపటం పాదాల దగ్గర ఈ గులాబీ రంగు వస్త్రంతో కట్టినటువంటి మూటను ఉంచండి. ప్రతిరోజు ఒక పుష్పాన్ని ఆ మూట మీద ఉంచండి. ఇలా ఎవరైతే చేస్తారో వాళ్ళు ఆకస్మిక ధనప్రాప్తిని పొందటానికి, రకరకాల మార్గాలలో ధన ఆదాయాన్ని పెంపొందింపజేసుకోవటానికి, ఆర్థికపరమైన ఇబ్బందుల నుంచి సులభంగా బయటపడటానికి ఆస్కారం ఎంతగానో ఉంది. అలాగే ఎవరైనా సరే కుజదోషం ఉన్నా, కాలసర్పదోషం ఉన్నా, నాగదోషం ఉన్నా ఈ దోషాల నుంచి సులభంగా బయటపడటానికి అమ్మవారికి శుక్రవారం నాడు పారిజాత పుష్పాలతో మాలలాగా కట్టి ఆ మాలను అలంకరింపజేయండి. లేదా అమ్మవారి పాదాల చెంత రకరకాల పారిజాత పుష్పాలతో పూజ చేయండి. అమ్మవారికి బొబ్బట్లు నివేదించి అమ్మవారికి నివేదించిన బొబ్బట్లను సుమంగళి స్త్రీలకు పంచిపెట్టండి. ఇలా చేస్తే మీకు జాతక చక్రంలో కాలసర్పదోషం ఉన్నా, కుజదోషం ఉన్నా, నాగదోషం ఉన్నా ఈ దోషాలన్నిటి నుంచి సులభంగా బయటపడటానికి అమ్మవారికి చేసే ఈ పరిహారం విశేషంగా సహకరిస్తుంది. అలాగే ఎవరైనా సరే రావలసిన ధనం చేతికి అందనటువంటి పక్షంలో, మీకు డబ్బులు ఇవ్వవలసినటువంటి వ్యక్తి సకాలంలో మీకు డబ్బులు ఇవ్వటానికి ఆ వ్యక్తి పేరు తలుచుకొని మనస్సులో మూడుసార్లు డబ్బులు రావాలి అని అనుకొని ఒక గోమతి చక్రాన్ని చేతిలోకి తీసుకొని ఎక్కడా జనసంచారం లేని చోట కొద్దిగా మట్టిని తవ్వి ఆ గోమతి చక్రాన్ని పాతిపెట్టండి. గోమతి చక్రం సాక్షాత్తు మహాలక్ష్మీదేవి స్వరూపంగా శాస్త్రాలలో వర్ణించారు. అందువల్ల మీకు డబ్బులు ఇవ్వవలసినటువంటి వ్యక్తి పేరు మనస్సులో మూడుసార్లు చెప్పుకొని ధనం రావాలి అని మూడుసార్లు అనుకొని ఒక గోమతి చక్రాన్ని తీసుకొని వెళ్ళి జనసంచారం లేని చోట పాతిపెట్టి వెనక్కి తిరిగి చూడకుండా వచ్చినట్లయితే మీకు డబ్బులు ఇవ్వవలసిన వాళ్ళు అతి త్వరగా మీకు ఇవ్వటానికి ఆస్కారం ఎంతగానో ఉంది. ఇవి ఈనాటి భవిష్యవాణి కార్యక్రమంలో ముఖ్యమైన అంశాలు. రేపటి భవిష్యవాణి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.